దయచేసి ప్రతి ఒక్కరూ ఆదరించి V K R T V ప్రజా అసెంబ్లీ ప్రజల్లోకి పోవటానికి ప్రయత్నం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇక ముఖ్యంగా యువతకు ఒక మంచి మెసేజ్ చెప్పాలనుకున్నా. యువతి యువకులారా, దయచేసి మీరందరూ కూడా మంచిగా చదువుకొని మంచి ఉద్యోగాలు చేసుకొని తప్పకుండా మీ అందరూ మీ కుటుంబాలు చాలా అద్భుతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. గంజాయికి, మత్తు పానీయాలకు అలవాటు పడి జీవితాలను మరి తమ కుటుంబాలను ఆగం చేసుకోకండి. రాజకీయ నాయకుల వల్ల మీరు ఆగమవుతున్నారు, చదువుకు దూరం అవుతున్నారు, మత్తుకు బానిస అవుతున్నారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా చదువుకునే క్రమంలో ఒక ఇరవై సంవత్సరాలు చదవండి, ఇరవై సంవత్సరాలు కష్టపడండి, ఇరవై సంవత్సరాలు కష్టపడి అరవై సంవత్సరాలు సుఖపడండి. దయచేసి చెప్తా ఉన్నా, ఒక ఇరవై ఏండ్లు కష్టపడి అరవై ఏండ్లు సుఖపడేటటువంటి కార్యక్రమం చేసుకోండి. కానీ ఈ రాజకీయ నాయకుల మాటలు విని గల్లీలలో తిరుక్కుంటా రకరకాల మత్తు పదార్థాలకు బానిసలై గూండాయిజము, రౌడీయిజము, రకరకాల కుటుంబాలను టోటల్గా నాశనం చేసుకునేటటువంటి పరిస్థితి మాత్రం తీసుకొచ్చుకోవద్దని చెప్పేసి మీ అందరినీ కూడా వేడుకుంటా ఉన్నా.